ఫ్రెండ్స్, మనం ఈరోజు కుమురంభీమ్ జిల్లాలో రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లోని మరియు 2024లో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ఈ యొక్క కుమురంభీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగినది. SA 49, LP 24, PET 2, SGT 214, SA special education లేవు, SGT special education లేవు. ఈ విధంగా టోటల్గా 289 పోస్టులు ఈ యొక్క కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 2023 DSC రద్దయిన నోటిఫికేషన్లు ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన 2024 DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. SA 62, LP 25, PET 2, SGT 234, SA special education 3, SGT special education 15. ఈ విధంగా టోటల్గా 341 పోస్టులు రిజర్వేషన్ల వారీగా ఈ యొక్క 2024 DSC కొత్త నోటిఫికేషన్లో పోస్టులు ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా DSC ఖాళీల వివరాలు. ఓకే.